Hi everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్గా ఉండ్రాల పాయసం చూపించబోతున్నాను ఫ్రెండ్స్. బెల్లం వేసుకున్న పాలు విరగకుండా చాలా చక్కగా చేసుకోవచ్చండి. బెల్లంతో చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఉండ్రాల పాయసం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు నీళ్ళు వేసుకొని కొద్దిగా ఉప్పు, వన్ టీ స్పూన్ బెల్లం, హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇందులోనే గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. టూ టీ స్పూన్ల శనగపప్పును ముందుగానే నానబెట్టుకొని పెట్టుకున్నానండి. అందులో నుంచి కొద్దిగా ఇందులో వేసుకొని ఇంకొంచెం అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే శనగపప్పును ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకోవాలి. పిండి వేసుకున్నాక ఉండలేం లేకుండా బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు పిండిని ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పిండి చల్లారనివ్వాలి. పిండి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా తడి చేసుకుంటూ పిండిని అయితే సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక చేతికి కొద్దిగా పొడి పిండి అద్దుకొని ఇలా కొద్దిగా పిండి తీసుకొని అయితే ఉండ్రాలు చేసుకోవాలండి. పగుళ్ళు ఏం లేకుండా ఇలా రౌండ్గా చేసుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడు సాఫ్ట్గా కలుపుకున్నామంటే ఉండ్రాలు ఇలా పగుళ్ళు లేకుండా చాలా చక్కగా వస్తాయండి. ఇప్పుడు ఉండ్రాలనైతే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఉండ్రాలు మొత్తం చేసుకున్నాక అందులోనే కొద్దిగా పిండి అయితే ఇలా కొద్దిగా తీసుకోవాలండి. ఈ పిండిని గిన్నెలో వేసుకొని ఇందులో నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని పిండిని అయితే ఇలా జారుడుగా కలుపుకోవాలండి. లిక్విడ్ లాగా మనం కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ కొద్దిగా వేగిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని తీసి గిన్నెలో పెట్టుకోవాలి. ఇప్పుడు పాయసం కోసం అదే కడాయిలో రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలండి. మనం ముందుగా పిండిలో వేసుకున్నప్పుడు కొద్దిగా తీసి పక్కన పెట్టుకొని ఆ శనగపప్పును ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. శనగపప్పు తొందరనే ఉడుకుతుంది, మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదండి. కొద్దిగా ఉడికితే సరిపోతుంది. మనం చేతోనంటే ఇలా నలుగుతుంది, అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉండ్రాలు వేసుకోవాలి. ఉండ్రాలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి ఉండ్రాలని. చూడండి, ఇలా ఉడికించుకున్నాం కదా. ఇందులోనే ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని బెల్లం కరిగిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న పిండి అయితే వేసుకోవాలండి. నీళ్ళల్లో వేసి కలుపుకున్న పిండిని ఇందులో వేసుకోవాలి. వేసుకొని రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. అంటే పాయసం చిక్కబడే వరకు అయితే ఉడికించుకోవాలి.
చూడండి, పాయసం అయితే చిక్కబడిందండి. ఇది వేడి మీద ఉన్నప్పుడు ఇలా అనిపిస్తుంది, చల్లారిన తర్వాత గట్టిగా అవుతుందండి. ఇప్పుడు ఇందులో ఇలాచి పొడి వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది పక్కన పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత పాయసం అన్నది గట్టిగా అవుతుంది. చూడండి, ఇలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులో గోరువెచ్చని పాలైతే వేసుకోవాలి. వేడి ఎక్కువ ఉన్న పాలు కాకుండా ఇలా గోరువెచ్చగా ఉన్న పాలు వేసుకొని పాయసాన్ని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, కమ్మ కమ్మని ఉండ్రాల పాయసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.